Jagan భజన మంత్రి రోజా సీటుకు ఎసరు పడిందా? రోజాను నగరి నుంచి తప్పించనున్నారా అంటే అవుననే అంటున్నాయి వైసీపీ శ్రేణులు. ఒంగోలులో ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డికి చెక్ పెట్టిన జగన్ అక్కడ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని పోటీ చేయించాలని భావించారు. అయితే మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి, జిల్లా వైసీపీ నేతలు చెవిరెడ్డిని వ్యతిరేకించారు. దీంతో జగన్కు అక్కడ అభ్యర్థి దొరక్కుండా పోయారు. ఈ క్రమంలోనే ఒంగోలు ఎంపీ టికెట్ ఎవరికి ఇవ్వాలని ఆలోచిస్తోన్న సమయంలో విజయసాయిరెడ్డి రోజాను ఇరికించారట. ఒంగోలులో రోజా పోటీపై ఇప్పటికే విజయసాయిరెడ్డి ప్రకాశం జిల్లా నేతలకు కూడా తేల్చి చెప్పినట్లు తెలుస్తోంది. 1-2 రోజుల్లో నర్సారావుపేట నుంచి మాజీ మంత్రి అనిల్ కుమార్ యాదవ్, ఒంగోలు నుంచి మంత్రి రోజా పేర్లు ఖరారు చేయనున్నారని అంటున్నారు. వాస్తవానికి నగరిలో పార్టీ రెండు వర్గాలుగా విడిపోయింది. అవకాశం దొరికినప్పుడల్లా ప్రత్యర్థి వర్గం రోజాను లక్ష్యంగా చేసుకుని విమర్శలు గుప్పిస్తోంది. గత ఎన్నికల్లోనే రోజా యాంటీ వర్గం ఆమెను ఓడించే ప్రయత్నాలు చేయగా జగన్ వారికి సర్ది చెప్పడంతో సహకరించారు. కానీ ఈసారి అసమ్మతి నివురుగప్పిన నిప్పులా మారి రోజా సీటుకు ఎసరుపెట్టే స్థాయికి చేరుకుంది. జడ్పీటీసీలు, ఇతర నేతలు రోజాకు టికెట్ ఇస్తే ఓడిస్తామని రోడ్డెక్కడం రచ్చకు దారితీస్తోంది. ఈ క్రమంలోనే ఓ కౌన్సిలర్ రోజాపై చేసిన ఆరోపణలు దుమారం రేపాయి. పుత్తూరు మున్సిపల్ చైర్పర్సన్ పదవి కోసం మంత్రి రోజా సోదరుడు 70 లక్షలు డిమాండ్ చేశారని, తాను 40 లక్షలు ఇచ్చానని కౌన్సిలర్ భువనేశ్వరి ఆరోపించారు. డబ్బులు తీసుకుని పదవివ్వకుండా తమను మోసం చేశారని ఆమె వాపోయారు. ఇప్పటికే పూర్తి అవినీతిలో కూరుకుపోయిన రోజాకు కౌన్సిలర్ ఆరోపణలు నగరిలో మరింత ప్రతికూలంగా మారాయి. రోజాను నగరి నుంచి తప్పించేందుకే ఆమె వ్యతిరేక వర్గాన్ని జగన్ ప్రోత్సహించారనే ప్రచారం జరుగుతోంది. నగరి నియోజకవర్గంలో 5 మండలాల వైసీపీ నేతలు రోజాకు వ్యతిరేకంగా జట్టు కట్టారు. నగరిలో కేజీ కుమార్, నిండ్రాలో చక్రపాణిరెడ్డి, విజయపురంలో లక్ష్మీపతిరాజు, వడమలపేటలో మురళీధర్ రెడ్డి, పుత్తూరులో ఎలుమలై ఇలా మూకుమ్మడిగా రోజా నాయకత్వాన్ని వ్యతిరేకించడంతో నియోజకవర్గంలో మంత్రి ఒంటరివారయ్యారు. రోజా ఎవరినీ కలుపుకొని వెళ్లడం లేదన్న కంప్లైంట్ వెళ్లడంతోనే ఈ ఐదుగురికి అధిష్టానం పెద్దలు వివిధ పదవులిప్పించి మరో పవర్ సెంటర్ను తయారు చేయించారనే టాక్ వినిపిస్తోంది. మొత్తంగా రోజాకు అసలుకే టికెట్ ఇవ్వకపోతే ఆమె నానా యాగి చేసే అవకాశముందని భయపడిపోయిన అధినాయకత్వం ఆమెను ఒంగోలుకు పంపిస్తోందని అంటున్నారు. అయితే ఒంగోలులో మాగుంటకు టికెట్ ఇవ్వకపోతే ఊరుకునేది లేదంటూ ఉన్న బాలినేని శ్రీనివాసరెడ్డి రోజా అభ్యర్థత్వాన్ని అంగీకరిస్తారా అనేది అనుమానంగానే ఉంది.